శ్యామల గారు చిన్న నటి, ఆమె భర్త కూడా చిన్న నటుడు. వీళ్ళు టీవీ సీరియల్స్ తర్వాత చిన్న చిన్న వాటిల్లో నటిస్తూ ఉంటారు. శ్యామల గారు ఉండేట్టుండి ycp తరపున వంగా గీతా గారికి సపోర్ట్ చేసి అక్కడ ప్రచారం చేశారు ఎక్కువగా. అంటే పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా అక్కడ ప్రచారం చేశారు. టీవీల్లో కానీ మామూలుగా సినిమాల్లో కానీ టీడీపీకి సంబంధించిన బాలకృష్ణ గారికి సంబంధించిన సామాజిక వర్గం కానీ, చిరంజీవి గారు తర్వాత వాళ్ళకి సంబంధించిన సామాజిక వర్గం కానీ వాళ్ళ చేతుల్లోనే మొత్తం సినిమా రంగం తర్వాత మీడియా రంగం కూడా ఉంది. అట్లాంటప్పుడు ఈ శ్యామల అక్కడ సినిమాలో కానీ టీవీలో కానీ నటించాలనుకున్నప్పుడు వాళ్ళకి వ్యతిరేకంగా ycpకి ఏ నాయకుడు సపోర్ట్ చేసినా కూడా, ఏ యాక్టర్ సపోర్ట్ చేసినా కూడా మళ్ళీ ఇంకా అవకాశాలు రావడం అనేది చిన్న పని కాదు. అంటే ఆ మొత్తం రంగం వాళ్ళ చేతుల్లో ఉన్నప్పుడు ఈ ఒక్క రాజకీయ రంగం కోసం వచ్చి సపోర్ట్ చేస్తే ఆ తర్వాత ఏమవుతుంది, ycp వాళ్ళు ఎంత మాత్రం సాయం చేస్తారో గెలిచిన తర్వాత తెలీదు. కానీ వాళ్ళకి సొంత రంగమైన సినిమా రంగం కానీ టీవీ రంగంలో కానీ అవకాశాలు మొత్తం కోల్పోతారు. ఇలా ప్రతి నటుడు కూడా టీడీపీ సైడ్ కానీ జనసేన సైడ్ కానీ సపోర్ట్ చేసిన వాళ్ళంతా సేఫ్టీగా ఉంటారు. చిన్న నటులు జబర్దస్త్ వాళ్ళు కానీ ఎవరైనా కూడా, ఎవరైనా ఒకరిద్దరు నటులు ఈ పక్క వచ్చి ycp side వచ్చి వాళ్ళు సపోర్ట్ చేసిన వాళ్ళు చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది ఫ్యూచర్లో కూడా. ఇక్కడ ఉండేది చాలా తక్కువ మంది, రోజా, తర్వాత వచ్చి ఆలీ గారు, తర్వాత వచ్చి అట్లా కొంతమంది కొద్ది మందే ఉన్నారు. ఈ శ్యామల గారు అనవసరంగా వచ్చి ఈ ycpలో వచ్చి సపోర్ట్ చేసిన దానివల్ల తర్వాత ఫ్యూచర్లో ఆమె చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. 5 సంవత్సరాల పాటు వాళ్ళకి ఏం అవకాశాలు కానీ తర్వాత కూడా అవకాశాలు ఇచ్చేదానికి మీడియా రంగం మొత్తం తర్వాత ఏవి సీరియల్స్ కానీ ఏవి కూడా వాళ్ళని కాదని ఇచ్చేదానికి పరిస్థితే ఉండదు. సినిమాల్లో కూడా నటించే పరిస్థితి ఉండదు. అట్లాంటప్పుడు యాక్టర్సు రాజకీయాలకు దూరంగా ఉండడం మంచిది. అందులో మెయిన్గా ycp తరపున ప్రచారం చేయడం అనేది చాలా పొరపాటైన విషయం, అది వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం. పృథ్వీ గారు కూడా ముందు ycpలో సపోర్ట్ చేసి ఎస్సీబీసీ చైర్మన్గా ఉన్నా కూడా తర్వాత ఆయన తెలుసుకొని తర్వాత పవన్ కళ్యాణ్ గారి తరపున వెళ్ళిపోయిన దానివల్ల ఆయనకి ఇప్పుడు అవకాశాలు కానీ తర్వాత సినిమాల్లో కానీ అన్నిట్లో కానీ తర్వాత రాజకీయంగా కానీ అన్నీగా ఉపయోగపడింది. ఈ ycpలో జగన్ గారు వాళ్ళ సొంత పార్టీ వాళ్ళనే పట్టించుకోరు, వాళ్ళ సొంత సామాజిక వర్గాన్ని అసలు పట్టించుకోరు. వాళ్ళే వద్దని చెప్పి 80 నియోజకవర్గాల్లో వాళ్ళ సొంత నియోజకవర్గం వాళ్ళే ఓడించగలిగారు. అంటే వాళ్ళు ఓడించే నియోజకవర్గాలు అన్నీ ఉన్నాయి, గెలిపించే నియోజకవర్గాలు కూడా అన్నీ ఉన్నాయి. అంటే 80 నియోజకవర్గాలు వెలిగించుంటే ఈ జగన్ గారు ఒక 10 12 గెలుచుని ఉంటే ఆయన సీఎం అయిపోయిండు. అంటే ఆయన నేను ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు కూడా ఆయన ఏం చెప్పాడు, జగన్ జగన్ అనే నేను అన్నాడు ఫస్ట్. అంటే జగన్ అనే నువ్వు అంటే 11 సీట్లు, జగన్మోహన్ రెడ్డి అనే నేను అంటే ఆయనకి 100 చిల్లర సీట్లు అదనమాట. ఆయన తెలుసుకోకుండా వాలంటీర్లను పెట్టుకొని డబ్బులన్నీ పంచితే సరిపోద్దని చెప్పి ఆయన ఏదో ఆయన రాజకీయం ఆయన చేసుకున్నాడు. ఈ చిన్న చిన్న నటులు, ఈ శ్యామల లాంటి వాళ్ళు లేకుంటే ఇంకెవరన్నా సినిమా నటులు వచ్చి వాళ్ళ పార్టీ తరపున సపోర్ట్ చేసి అనవసరంగా తర్వాత ఏదన్నా అప్పటికప్పటికి ఏమన్నా తాత్కాలికంగా ఉపయోగం ఉంటుంది కానీ వాళ్ళకి ఫ్యూచర్ అనేది చాలా తగ్గిపోద్ది. అందుకని వాళ్ళు తెలుగుదేశంలో కానీ జనసేనలో కానీ చేరడం మంచిది. సినిమా ఫీల్డ్ కానీ తర్వాత టీవీ రంగంలో కానీ ఉండాలనుకున్న వాళ్ళు మాత్రం ycpలో రావడం అనేది చాలా తెలివి తక్కువ విషయం. ఎందుకంటే ఈ ycpలో వీళ్ళకి ఏమైనా మీడియా సంబంధించి ఉందా? ఆ సాక్షి టీవీలో ఎవరు ఏముందండి న్యూస్ ఛానల్ తప్ప.
తర్వాత సీరియల్ సంబంధించినది ఏమి అవకాశాలు ఎవరికి ఇచ్చే పరిస్థితి లేదు. తర్వాత సినిమా రంగంలో అయితే అసలే లేరు. జగన్ గారికి సంబంధించిన వాళ్ళు కానీ, జగన్ గారి సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు కానీ చాలా తక్కువ ఉన్నారు, అసలు లేరు ఆడ. అందుకని ఈ రంగాల్లో ఉండే వేరే వేరే కులం వాళ్ళు కానీ లేకుంటే వేరే సామాజిక వర్గాలు కానీ పచ్చిగా చెప్పాలంటే గ్యారంటీగా ఈ జగన్ పార్టీలో రావడం అనేది మంచి పద్ధతి కాదు. ఇది చాలా రాంగ్ స్టెప్ వాళ్ళు వేయడం అనేది. శ్యామల గారు కూడా అందువల్ల ఇప్పుడు ట్రోలింగ్లో కూడా ఈమెను ఎక్కువ ట్రోల్ చేస్తున్నారు, ఈమెను ఎక్కువ విమర్శిస్తున్నారు. ఈ చిన్న చోటాబట్ట నటుల్ని అలా విమర్శించడం మంచి పద్ధతి ఏం కాదు. ట్రోల్ చేయడం అనేది చాలా ఇది. మీడియా కానీ, సోషల్ మీడియా కానీ, తర్వాత వచ్చి ఆ సినిమా రంగం కానీ అత్యంత పవర్ఫుల్గా ఉన్న రంగాల్లో వాళ్ళు మెయిన్గా తెలుగుదేశం కానీ, జనసేన కానీ, ఈ చిరంజీవి గారి ఫ్యామిలీస్ కానీ ఇవే డామినేషన్గా ఉన్నాయి. అట్లాంటప్పుడు ఆ రంగాల్లో పనిచేసే ఎవరైనా సరే, డైరెక్టర్లైనా లేకపోతే నటులైనా ఎవరైనా కూడా వచ్చి వైసీపీలో సపోర్ట్ చేయడం కానీ వాళ్ళలో చేరడం కానీ అంటే వాళ్ళు నీళ్ళు లేని బావిలో వచ్చి దూకడం లాంటిది అని. అంటే పచ్చిగా చెప్పాలంటే వేస్ట్ వాళ్ళు, ఇంకా దానికి ఏ పనికిరాదు, ఆ రంగమే ఇంకా వదిలేయాల్సిందే వాళ్ళు. అట్లాంటప్పుడు ఇప్పుడు రాజకీయ రంగం కూడా అదే పరిస్థితి అయిపోయింది. వాళ్ళిద్దరే ఇప్పుడు మెయిన్గా అధికారంలోకి వచ్చేసారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వేరే వాళ్ళు అనేది అంత సులభం కాదు. వీళ్ళు జగన్ గారి సామాజిక వర్గం జగన్ గారి మీద కోపంతో వీళ్ళకి సపోర్ట్ చేశారు. ఇప్పుడు వాళ్ళని వీళ్ళు ఏం చేస్తారు, జగన్ గారి సామాజిక వర్గంలో వాళ్ళని తొక్కినారంటే అప్పుడు వాళ్ళు ఏమైనా వ్యతిరేకించి మళ్ళీ జగన్ సైడ్ పోతే జగన్ గెలవాల్సిందే. కానీ లేదు వాళ్ళ జోలికి కానీ వీళ్ళు పోకుండా ఉంటే వీళ్ళు గెలిచే పరిస్థితి మళ్ళీ ఉంటుంది. అలాంటప్పుడు ఇన్ని రోజులు వీళ్ళు వీళ్ళ ఇద్దరు సామాజిక వర్గాలు ఆ రాజకీయాన్ని శాసిస్తున్నప్పుడు, మీడియాని శాసిస్తున్నప్పుడు, టీవీని శాసిస్తున్నప్పుడు, ఇన్నిటి శాసిస్తున్నప్పుడు ఏదో తాత్కాలికంగా ఎలక్షన్ ముందు వచ్చి అనవసరంగా సపోర్ట్ చేసి శ్యామల గారిని ఎక్కువ ట్రోలింగ్ చేస్తున్నారు వాళ్ళని కానీ ఆయన భర్తను కానీ. ఆయన కూడా రాకుండా ఉండాల్సింది ఈ రాజకీయాల్లో, ఏమి అనవసరంగా వచ్చిన దానివల్ల ఇప్పుడు చాలా రకాల నష్టాలతో పాటు కష్టాలు కూడా ఎదురవుతాయి. ట్రోలింగ్ కూడా అనేక రకాలుగా సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోలింగ్ జరుగుతుంది. ఈ మీద చాలా గట్టిగా విమర్శిస్తున్నారు. ఈ వేరే నియోజకవర్గాల్లో కానీ సపోర్ట్ చేస్తుంటే అంత అవదు. మెయిన్గా పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలోనే వచ్చి ఆయనకు వ్యతిరేకంగా సపోర్ట్ చేయడం వల్ల ఈ ట్రోలింగు అనేక రకాల ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దీని మీద మీ అభిప్రాయం ఏంది? సినిమా వాళ్ళు ఇలా రావడం మంచిది?